నమస్తే, welcome to our channel. Assembly ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ కు జ్ఞానోదయమైంది. అధికారంలో ఉన్న టైంలో లక్షలాది మంది వాలంటీర్లను, సచివాలయ ఉద్యోగులను నియమించుకుని వాళ్లే సర్వస్వమని భావించారు. వారి అండ చూసుకుని ఎన్నికల్లో why not 175 నినాదంతో ముందుకెళ్లి బొక్కబోర్లా పడ్డారు. తీరా ఎన్నికల సమయానికి తాను నమ్ముకున్న వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు జగన్ కు హ్యాండ్ ఇచ్చారు. అధికారంలో ఉన్ననాడు పార్టీ కోసం క్షేత్రస్థాయిలో కష్టపడిన కార్యకర్తలను పట్టించుకున్న పాపాన పోలేదు జగన్. అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ 11 స్థానాలకే పరిమితమైనప్పటికీ 40% ఓట్లు సాధించారు అంటే అది పార్టీని నమ్ముకున్న కార్యకర్తల వల్లే. అంతటి కూటమి ప్రభంజనంలోనూ జగన్ ఈ ఓటు శాతం ఒక రకంగా ప్రత్యర్థులకు షాక్. ఓటమి తర్వాత జగన్ పై పార్టీ అభిమానులు అసంతృప్తితో ఉన్నారు. అధికారంలో ఉన్ననాడు తమను పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన చుట్టూ ఒక కోటరీని నిర్మించుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఓటమి తర్వాత పార్టీని తిరిగి యాక్టివ్ చేయాలనే ఆలోచనకు వచ్చారు. ఇందుకోసం ఇప్పటి నుంచే ప్రణాళికలు రచిస్తున్నారు. అసంతృప్తితో ఉన్న కార్యకర్తల అభిమానాన్ని తిరిగి పొందేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీకి కార్యకర్తలే ప్రాణం అని గ్రహించిన జగన్ ప్రతి మీటింగ్లో వారి గురించే మాట్లాడుతున్నారు. జగన్ 2.0 కార్యకర్తల కోసమే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆగ్రహంతో ఉన్న కార్యకర్తలను శాంతింపజేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక 2019-24 మధ్య కార్యకర్తలకు న్యాయం చేయలేకపోయినని ఆయనే తన నేరాన్ని అంగీకరించారు. వరుసగా నియోజకవర్గాల నేతలతో భేటీ అవుతున్న జగన్ కార్యకర్తలకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా గుంటూరు జిల్లా వైసీపీ నాయకులు ప్రజాప్రతినిధులతో సమావేశమయ్యారు. గడిచిన 5 ఏళ్లలో 2.5 ఏళ్లు కోవిడ్ ఉందని, అందుకే కార్యకర్తలను పట్టించుకోలేకపోయానన్నారు. జగన్ తన సహజ స్వభావానికి విరుద్ధంగా కాస్త తగ్గి మాట్లాడారు. రాబోయేది జగన్ 2.0 పాలన అని క్యాడర్లో ధీమా కల్పించారు. 30 ఏళ్లు అధికారంలో ఉంటామంటూ చెప్తున్నారు. ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానంటూ ఆయన హామీ ఇచ్చారు. హామీల అమలు చేసే విధంగా కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలని ఆయన కార్యకర్తలకు ఉపదేశం చేశారు.